హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మార్పు మంచికే. నువ్వే దగ్గరుండి నాకు సీతకు పెళ్లి చేయాలి. రామన్నయ్య ఉండగా అదైతే జరగదు కదా. గర్వంగా అన్న మౌనిక మాటకి మైకేల్ ముఖంలో రంగులు మారాయి. నువ్వెంత కోపంగా చూసినా సరే చివరికి జరిగేది ఇదే అంటూ కోపంగా మైకేల్ని చూసి డోర్ ఓపెన్ చేసి విసురుగా బయటికి వెళ్ళిన మౌనికను చూసి తనలో తానే కన్నింగా నవ్వాడు మైకేల్. అంతలోనే కోపంగా విసురుగా బెడ్డంతా చెల్లాచెదురు చేసి రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టాడు. నువ్వెంత గింజుకున్నా కోపన్నా జరిగేదే ఆగదు మైకేల్. కాఫీ కప్తో లోపలికొచ్చింది మౌనిక. చంపేసేలా చూశాడు మైకేల్. ఆమె మాటలు అతని అహాన్ని దెబ్బతీస్తున్నాయనే చెప్పాలి. ఏం చూసుకొని ఈ పొగరు బలుపు మైకేల్ అంత తొందరలోనే చూడబోతున్నాను కదా, అందుకే ఈ పొగరు బలుపు అంటూ మైకేల్ చేతికి కాఫీ ఇచ్చి నువ్వు అనుకున్నది ఏది జరగదు అని మౌనిక అనగానే మైకేల్ వెంటనే మౌనిక జుట్టు పట్టుకొని, బేబీ ఎందుకు మర్చిపోతున్నావు? మైకేల్ ఎలాంటి వాడో నీకు తెలీదా? నా స్టైల్ పొగర్ విలనిజం చూసే కదా నువ్వు నా సొంతమయ్యావు. అవును అయ్యాను, కానీ అప్పటికీ నీ మనసులో సీత ఉందన్న విషయం నాకు తెలీదు. అందుకే పిచ్చిగా లవ్ చేశా. కానీ నాకేం తెలుసు తీరా నిన్ను పెళ్లి చేసుకున్నాక నా లైఫ్ అలా ఉంటుంది అని. హోల్డ్ ఆన్ పాపా, హోల్డ్ ఆన్, మరీ స్పీడ్ అయిపోకు. నన్ను చేసుకునే ముందు నా మనసులో సీత ఉందని, తనను ప్రేమిస్తున్నానని, ఒకవేళ నిన్ను నేను చూసుకున్నా అవసరానికి మాత్రమే చూస్తానని ఇవన్నీ తెలుసునే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. అవును చేసుకున్నా, ఎందుకంటే నా ప్రేమ చూసైనా నువ్వు మారతావని. కానీ నీతో జీవితం పంచుకున్నాక అనిపించింది నీకు ఎంత ప్రేమ పంచినా ప్రయోజనం లేదని. ఎప్పుడు లేనిది మౌనిక మాటల్లో కోపం. ఏంటి మైకేల్ మీద కోపం వస్తుందా? అవును చంపాలన్నంత. కానీ నిన్ను నేను ఎందుకు చంపుతాను? ఉన్నాడు కదా మా అన్నయ్య, అదే నీకు కాబోయే మొగుడు, తనే చంపుతాడు. ఏంటి రామ్ భోజనం చేస్తున్నావు? నీకు తెలుసు కదా నా ముందు ఎవరినైనా పొగిడితే నాకు అస్సలు నచ్చదు అని. నీకు నచ్చకపోతే నాకేంటి, ఒకప్పటి మౌనిక కాదు నేను అంటూ కోపంగా రూమ్ నుంచి వెళ్ళింది. రామ్ మాటలకి మౌనిక మనసు ఇంతలా మారుతుందని ఊహించలేకపోయాడు. ఒకప్పటి మౌనిక అయితే అతనికి బాధ వచ్చినా కష్టం వచ్చినా ఆమె అర్థం చేసుకుని తను అడక్కముందే అతని సంతోషాన్ని తీర్చేది. కానీ ఇప్పుడున్న మౌనికను చూడగానే మైకేల్కి ఒకవైపు కోపం, మరోవైపు పగ. సీత చెప్పినట్టుగానే గుడికొచ్చాడు రామ్. అప్పటికే అతని కోసం పిచ్చిగా ఎదురు చూస్తుంది సీత. కారు డోర్ క్లోజ్ చేసి గుడి మెట్ల మీద కూర్చున్న సీతను చూసి, ఏంటి నాకంటే ముందే వచ్చేసిందా? గట్టిగానే అడగాలని ఫిక్స్ అయినట్టుంది. చూద్దాం ఏం మాట్లాడుతుందో అనుకుని స్టైల్గా జుట్టు వెనక్కి ఎగరేసి కూలింగ్ గ్లాస్ పెట్టుకుని లోపలికొచ్చాడు. ఎప్పుడా వచ్చేది? కోపంగా అడిగింది సీత. నీకు ఆత్రం ఎక్కువైపోయి ముందొచ్చి తగలడ్డావు. నేను నువ్వు చెప్పిన టైంకే వచ్చాను. దానికి నన్నేం చేయమంటావు? ఈ పొగరుకి బల్పుకి తక్కువ లేదు. అసలు ఆ వీడియో ఏంటి? ఎప్పుడు మన మధ్యన అలా జరిగింది? చెప్తా, కాస్త దేవునికి దండం పెట్టుకొనిస్తావా లేదా? ఏంటి, నువ్వు దేవుడికి దండం పెట్టుకుంటున్నావా? నిజమేనా? కల అయితే కాదుగా? ఆశ్చర్యంగా నమ్మలేక అడిగింది సీత. పిచ్చిదానా, నీ దగ్గరే ఈ రాము ఇలా ఉండేది. మళ్ళీ బాధపడతావు కదా దేవునికి దండం పెట్టుకోకపోతే. అంటే నా కోసమా? నీ కోసం కాదు, నా ప్రేమ కోసం అంటూ దేవుడికి దండం పెట్టుకుని సీతను చూశాడు. సీత, ఏంటి రామ్ గారు, నా పక్కన నిలబడి దేవుడికి దండం పెట్టుకో. ఎందుకు? బయటికి రాకుండానే నా కూతుర్ని చంపేశావు కదా, కనీసం ఈ రకంగా అయినా నువ్వు చేసిన పాపం తగ్గుతుంది అని రామ్ మాటలకి సీత కోపంగా చూసింది. నీ మనసులో ఏముందో అది దేవుడికి చెప్పుకో. నువ్వు రాకముందే నేను దేవుడికి దండం పెట్టుకున్నాను. అర్థమైందా? నాతో పెట్టుకోకూడదా సీత? సూటిగా అడిగాడు రామ్. ఏం మాట్లాడలేదు సీత. కామ్గా రామ్ పక్కన నిలబడి దండం పెట్టుకుంది. ఎందుకు ఏమిటి? నేనెందుకు నీ పక్కన నిలబడాలి అనకుండా కామ్గా ఎటువంటి ప్రశ్నలు వేయకుండా నిలబడిన సీతను చూసి రామ్ మెదడు ఆలోచనలో మునిగింది. తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు. ఇద్దరూ దేవుడికి దండం పెట్టుకుని గుడి వెనుక వైపుకు వచ్చారు. చెప్పు, ఎందుకు గుడికి రమ్మని పిలిచావు? నీకు తెలీదా ఎందుకు పిలిచానో? నువ్వు చెప్తేనే కదా తెలిసేది రామ్ అంటూ కోపంగా చూసింది సీత. సీత, విషయం చెప్పు, నాకు తెలిస్తే చెప్తాను. మనిద్దరం ఎప్పుడు కలుసుకున్నాం చెప్పు. ఆ వీడియో చూశాకైనా నీకు నిజం గుర్తు రావటం లేదా? వస్తే నిన్నెందుకు అడుగుతాను? ప్లీజ్, నీతో ఇంకా ఎంతకాలమని గొడవ పడతాను? అందుకే అన్ని నిజాలు తెలుసుకుందామని నీ దగ్గరకు వచ్చాను. విసిగించకుండా నిజం చెప్పు రామ్, ప్లీజ్. తెలుసుకుని ఏం చేస్తావు సీత? నాతో కలిసి ఉంటావా? సూటిగా అడిగాడు రామ్. చెప్పు, నాతో కలిసి ఉంటావా? నువ్వు నిజాలు చెప్తే అప్పుడు చూద్దాం. ఉన్న పలంగా నాకు ఫోన్ చేసి గుడికి రమ్మని నిజం చెప్పి తప్పేంటో ఒప్పేంటో తెలుసుకున్నాక అప్పుడు నాతో ఉండాలని ఫిక్స్ అయ్యావా? మరి ఎక్కువ ఊహించుకోకు రామ్. సరే ఊహించుకోను సీత, నువ్వెక్కడ ఉన్నా సంతోషంగా ఉండటమే నాకు కావాలి అని సీత కళ్ళల్లో చూశాడు. ఆ చూపులో ఏం అర్థమైందో తెలియదు కానీ సీతలో అడుగేసుకుంటూ రామ్ దగ్గరగా వచ్చి కంటి నిండా నీళ్లతో అతని ఫేస్ని దోసిట్లో తీసుకొని చూసింది. అప్పటికే రామ్ కంట్లో తడి.
ఎందుకు నీకు గుర్తు రావటం లేదు? ప్లీజ్ ఇక నా వల్ల కాదు చెప్పు అంటూ సీత ఏడుస్తూ చూసింది. సీత, నిన్నైతే నేను బలవంతం చేయలేదు కానీ ఆ టైంలో నువ్వు నేను మందు తాగాం అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. ఇది నీకు చిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. నువ్వు నమ్మకపోతే ఈ వీడియో ఇంటికి వెళ్ళాక చూడు అని ఫోన్ ఆమె చేతిలో పెట్టాడు. నమ్మకుండా ఎలా ఉంటుంది? రామ్ సూటిగానే అన్ని విషయాలు చెప్పినప్పుడు ఫోన్లో ఉన్న వీడియో చూసింది. ఇద్దరు గొడవ పడ్డం, మందు తాగటం, ఆ తర్వాత మనసు మా మాటలు చెప్పుకోవటం, ఆ తర్వాత ఏం జరిగిందో గ్రహించి ఫోన్ ఆఫ్ చేసింది సీత. ఏడుస్తూ రామ్ కేసి చూసింది. ఎందుకు ఇంత జరిగినా నాకు విషయం చెప్పలేదు? తప్పు నీది లేదు కదా, అయినా ఎందుకు దాచావు? ఎందుకు దాస్తాను? అంతా నా పిచ్చి ఆశ రామ్ గారు. నిజం చెప్పాలనే అనుకున్నా, కానీ నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నీ నోటితో వినాలని ఆశపడ్డా. నిజమంతా గుర్తు చేసుకుని నా తప్పు లేదని నువ్వు తెలుసుకున్న రోజు కోసం పిచ్చోళ్ళ వెయిట్ చేశా. ఒక 5 సంవత్సరాలు కానీ అర్థం కాలేదు. నీకు నిజం గుర్తు రాలేదంటే నువ్వు నన్ను ఎంత రకంగా ద్వేషిస్తున్నావో నాకొకటి తెలియక అడుగుతాను సీత, ఎప్పుడూ అనిపించలేదా నీకు మత్తిచ్చి మోసం చేసే అంత చీప్ క్యారెక్టర్ నాది? ఎందుకో రామ్ మాటలకి సీత తలెత్తకుండా ఏడుస్తూ నేలను చూసింది. ఎప్పుడైనా నీ మనసు మారిందంటే నాకు నువ్వు వస్తుంది ఎందుకంటే ఎవరో నీకు బ్రెయిన్ వాష్ చేసే ఉంటారు అవునా? కాదు. తల అడ్డంగా ఊపింది సీత. ఎందుకో అతని ముఖం చూసే ధైర్యం కూడా ఆమె చేయలేకపోతుంది. ఎందుకు వచ్చిన దగ్గర నుంచి నిజం తెలిసాక నన్ను చూడలేకపోతున్నావు రామ్ గారు అంటూ ఏడుస్తూ అతన్ని అల్లుకుపోయింది. సీత అంటూ ఆమెని హత్తుకొని, ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు? జరిగిందేదో జరిగింది కదా, ఇకపై సంతోషంగా ఉండు అని రామ్ అనగానే సీత షాక్గా చూసింది. ఏం మాట్లాడుతున్నావు? అవును నిజం కాబట్టి నువ్వు నన్ను ఇప్పుడు యాక్సెప్ట్ చేసావు అవునా? తప్పు నాది కాదు అంతా నీదే అంటూ ఏడుస్తూ రామ్ మెడ చుట్టూ చేతులు వేసి, నువ్వు నిజం చెప్తే అర్థం చేసుకునేదాన్ని కదా, కానీ ఎందుకు నువ్వు చెప్పలేదు? అంటే నీ కారణం నువ్వు చెప్పావు. ఎందుకు నువ్వు నన్ను ఇన్ని సంవత్సరాలు బాధ పెట్టావు? ఎవరు ఎవరిని బాధ పెట్టారే? నువ్వే నువ్వే బాధ పెట్టావు. నిజం చెప్పుంటే నిన్ను వదిలి క్షణం నుంచి నేను నరకం చూసేదాన్ని కాదు. నువ్వు నేను సంతోషంగా ఉండేవాళ్ళం కదా. కానీ ఎందుకంతా ఇలా చేశావు? ఒక్కసారి కూడా నీ కంటికి నేను గుర్తు రాలేదా? గుర్తొచ్చినా ఏం లాభం సీత? సడన్గా ఇప్పుడు నేను కావాలంటున్నావు కదా, దానికి కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా? మనిషి మాటను బట్టి ఇట్టే కనిపెట్టే నైజం రామ్ది. చెప్పు సీత, అంటే కారణం ఉంటేనే నీ దగ్గరికి వస్తానా? లేకపోతే లేదా? నిన్న మొన్నటి వరకు రామ్ అంటేనే టెక్నిక్ చంపేయాలన్నంత కసి కోపం. అలాంటిది సడన్గా నాకు ఫోన్ చేయటం, గుడికి రమ్మంటాం, ఇప్పుడేమో నన్ను కావాలి అంటున్నావు. నిజంగా ఇందులో ఏదో మెలిక ఉంది చెప్పు. నేనేం బాధపడను సీత. ఏం చెప్తుంది? స్వీటీ కోసం చెప్తే రామ్ ఎలా రియాక్ట్ అవుతాడా అని భయం.
ఏంటి ఆలోచిస్తున్నావు? చెప్పు సీత. మన ఫ్యూచర్ కోసం. ఏంటి? అవును, మన ఫ్యూచర్ కోసం అంటూ రామ్ కేసు చూసింది. ఫ్యూచర్ అంటే నువ్వు నేను మన కుటుంబం. ఎన్నో రోజులు అని దూరంగా ఉంటాం. ఇద్దరం ఎప్పటికైనా కలవాలి కదా. అందుకే అన్ని విషయాలు ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నా. నమ్మొచ్చా? నా అంతటా నేనే వచ్చానని యాటిట్యూడ్ చూపిస్తున్నావు. రామ్ షర్ట్ కాలర్ పట్టుకొని కోపంగా అడిగింది సీత. యాటిట్యూడ్ కాదు, నా మనసులో ఉన్న అనుమానాలు అడుగుతున్నా. తప్పు ఏంటి? ఇదంతా నాకు అనవసరం చెప్పు. నాతో కలిసి ఉండటం నీకు ఇష్టం లేదా? ఇష్టమే, కానీ నాకెందుకో నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తుంది. నేనేం దాయటం లేదు అంటూ సీత గుటకలు మింగుతూ చూసింది. సరే, నువ్వేం దాయడం లేదు కాబట్టి నిన్నొకటి అడుగుతాను. దానికి నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? సూటిగా అడిగాడు రామ్. అతని మాటల్లో వేడి చూసిన సీత భయంగా చూసింది. ఏంటి రామ్ గారు? నా దగ్గర ఏం దాయటం లేదు. నేను కావాలి, కుటుంబం కావాలి కాబట్టి నాకు నీ దగ్గర నుంచి ఒకటి కావాలి. ఏంటి రామ్ గారు? పిల్లలు అని రామ్ అనగానే సీత షాక్గా చూసింది. ఏంటి? అవును. ఏ, నేను తప్పు అడిగిన దాంట్లో తప్పేముంది సీత? నాకు పిల్లలు కావాలి, ఇస్తావా? మతుండే మాట్లాడుతున్నావా? మతుండే నువ్వు ఆ మైకిల్ గాడు కలిసి నా బిడ్డని ఎందుకు చంపారు? గుడెంత దద్దరిల్లేలా అరిచాడు రామ్. అతని కోపం చూసిన సీత భయంతో ఒక అడుగు వెనుక వేసింది. చెప్పు, చేసిన తప్పుకి నేను శిక్ష వేయలేను. శిక్ష వేస్తే చనిపోయే వరకు నువ్వు నేను వేరుగా ఉండాల్సిందే. అందుకే నువ్వు చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా నాకు పిల్లల్నివ్వు రామ్ గారు అంటూ ఏడుస్తూ చూసింది సీత. వెంటనే ఆమెని మీదకి లాక్కొని, ఏ, నాతో కలిసి ఉండటం, కాపురం చేసి పిల్లలు కంటాం ఇష్టం లేదా? లేదంటే ఆ మైకిల్ గాడితో కంటావా? సూటిగా అడిగిన రామ్ మాటలకి సీత రామ్ చెంపపై ఒక్కటిచ్చింది. రామ్కి తెలియదు కదా ఇప్పుడు సీత వచ్చింది స్వీటీ భవిష్యత్తు కోసం అని. ఏంట్రా నీ మాటలు? నా కోసం తెలిసి కూడా అలా అడుగుతావు? పిల్లలే కదా కంటాను. ఎంతమంది కావాలంటే అంతమందిని నీ కోసం కంటాను. చాలా కోపంగా అరిచిన సీతను చూసి ఒక్కసారిగా ఆమెని హత్తుకున్నాడు రామ్. ప్లీజ్, ఇంక నాకు గొడవలొద్దు. నాకు నువ్వు కావాలి రామ్ అంటూ ఏడుస్తూ అతని ఎదలో తలని దాచుకుంది. ఇంకా ఉంది.